హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా pushpa pushpa pushpa. అసలు ఆ కలెక్షన్ ఏందిరా పోయి పదహారు రోజులకి ఈ రోజు విడుదలైన కానీ ఈ రోజు విడుదలకి పదహారు రోజులకి పదహారు రోజులకి పదిహేడు వందల ఐదు కోట్లు కలెక్షన్. బాబ్బా, అసలు ఈ తెలుగు చిత్ర పరిశ్రమ కానీ అసలు ఇండియాలో ఉన్న చిత్ర పరిశ్రమస్ కానీ ఎంత తక్కువ టైంలోనే ఎంత కలెక్షన్స్ వస్తుందని ఎవరూ ఊహించలేరు. బాబ్బా, ఏందిరా బాబు, ఎక్కడ చూసినా తగ్గేదేలే. అసలు కలెక్షన్లు కురిపిస్తుంది. నార్త్ ఇండియన్స్ లోనైతే ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఇంతవరకు డైరెక్ట్ వాళ్ళ డైరెక్ట్ మూవీ కూడా ఇంత తక్కువ టైంలో కలెక్షన్స్ వసూలు చేయలేదంట. That is pushpa. అసలు ఒక తెలుగుడి సత్తా అని డైరెక్టర్ sukumar గారు కానీ మన alluarjun గారు కానీ ఒక సత్తా చూపించింది, తెలుగులో సత్తా. అంటే మా ఎంత ఈ కలెక్షన్స్ ఏందిరా, ఇంకొక అడుగు దూరంలో బాహుబలి దంగల్ రికార్డు ఉష్. ఇది కూడా ఒక వారం రోజుల్లో పుష్పకి ఇండియన్ చరిత్రలో నెంబర్ వన్ చిత్రంగా అత్యధిక రికార్డులు అత్యధిక కలెక్షన్ నెలకొల్పిన చిత్రంగా pushpa two అవతరించబోతుంది. Good bye.